Hello friends, hi, good morning, happy Sunday అందరికీ. సో ఈ సండే రోజు మంచి వర్క్ శారీ అండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందన్నమాట, ఆఫర్లో ఉంది ఈ శారీ అయితే. తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. సో ఫస్ట్ మనం వర్క్ గురించి మాట్లాడుకుందాం. కలర్స్ కూడా one by one one by one share చేస్తాను. సో మంచి కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా మనకి మంచి బ్రైట్ కలర్సే ఉన్నాయన్నమాట. ఎప్పుడు మనం వేర్ చేయని కలర్స్ అన్నీ ఉన్నాయి. శారీ మొత్తం మీకు సిరోస్కి స్టోన్స్ అండి. ఇంకా మీకు బార్డర్స్ వచ్చేసి హెవీగా వర్క్ వచ్చేసింది, సిరోస్కి వర్క్ అండి. ఈ శారీస్ మనకి బయట చాలా ప్రైజెస్ అమ్ముతున్నారండి. జస్ట్ మన దగ్గర అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. Just only seven ninety nine free షిప్పింగ్కి available ఉన్నాయండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. బ్లౌజ్ కూడా నేను ఎలా వచ్చిందనేది షేర్ చేస్తాను లాస్ట్న, మీరు ఒకసారి చూడొచ్చండి. శారీ అయితే మనకి సిక్స్ థర్టీ కట్ అయితే ఉంటుందండి. కరెక్ట్గా మనకి శారీ ఎంతైతే లెంత్ ఉండాలో అంత లెంత్ ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను ఆల్రెడీ వేర్ చేశాను, చాలా కంఫర్ట్ ఉంది. అలానే క్లాత్ వచ్చేసి మనకి, మీరు చాలామంది మగ్గం వర్క్ బ్లౌజెస్ వర్క్ చేయించుకుంటూ ఉంటారు. క్లాత్ హాఫ్ పట్టు అంటారండి దాన్ని. దాంట్లో ఇంకా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి, మెత్తగా ఉంటుంది అనమాట క్వాలిటీ. సో ఆ క్లాత్ అనమాట శారీ క్లాత్ అయితే. సో బ్లౌజ్ వచ్చేసి ఇదండి. అన్నిటి మీదకి బ్లౌజెస్ మంచిగా వస్తాయండి. అది కాక వర్క్ కూడా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువలోనే ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. Just only seven ninety nine free షిప్పింగ్కి available ఉందండి.